నిజ స్వరూపం తెలుసుకున్న సుమిత్రకు దీప నీ కన్న కూతురని నిజం చెప్పిన కార్తీక్ మాటలు విని షాక్ అయిన పారిజాతం. ఎందుకు దీప నీ కన్న కూతురని కార్తీక్ చెప్పడం ఏంటి? జ్యోత్స్న నిజ స్వరూపాన్ని సుమిత్ర ఎలా తెలుసుకుంది? మరి పారిజాతం ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న అయితే ఈ నిస్తార్థాన్ని ఆపడానికి శతవిధాల ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే గౌతమ్ జ్యోత్స్నతోటి ఒకసారి నిన్ను కలవాలి, నీతో మాట్లాడాలి అని చెప్పని అంటాడు. దాంతో ఇక జ్యోత్స్న సరే వస్తాను అంటుంది. అయితే సుమిత్ర గుడికి వెళ్లి వస్తూ ఉండగా జ్యోత్స్న మధ్యలో కారులో వెళ్తూ ఉంటుంది. ఇది ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది? నేను ఆల్రెడీ దీనికి ఎక్కడికి వెళ్లకు, ఈ రోజు నగల వాళ్ళు వస్తారు అని చెప్పి చెప్పాను కదా. సరే డ్రైవర్ జ్యోత్స్న కార్ ఫాలో, ఇది ఎక్కడికి వెళ్తుందో దీన్ని తీసుకుని వెళ్దాం ఇంటికి అని చెప్పేసేసి అనగానే డ్రైవర్ ఇక జ్యోత్స్న కార్ని ఫాలో అవుతాడు. ఇంకా ఇద్దరు కలిసి అంటే జ్యోత్స్న ఎక్కడికైతే వెళ్తుందో అక్కడికి సుమిత్ర కూడా వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి సుమిత్ర ఇదేంటి, ఇదేదో పార్క్లా అనిపిస్తోంది, కాదు తోట, ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎవరిది తోట అనుకుంటూ సుమిత్ర ఒక్కో అడుగు వేస్తూ లోపలికి వెళ్తుంది. అప్పటికే జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ మరో కార్ ఆగుంటుంది. ఆ కార్ చూసి ఇది ఎవరి కార్, ఎవరిని కలవటానికి వచ్చింది జ్యోత్స్న అనుకుంటూ సుమిత్ర లోపలికి వెళ్తుంది. అలా లోపలికి వెళ్లేసరికి కొంచెం దూరంగా గౌతమ్ ఇంకా జ్యోత్స్న నుంచుని మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఇక్కడెందుకు కలిశారు అని నెమ్మది నెమ్మదిగా వాళ్ళ దగ్గరగా వస్తూ ఉంటే సుమిత్రకి కొన్ని మాటలు వినపడతాయి. ఒక్కసారిగా అక్కడే ఆగిపోతుంది. చెప్పు జ్యోత్స్న, నువ్వు చెప్పడం వల్లే కదా దీపను నేను పొడిచింది. మరి నీకోసం ఇంత చేసిన నన్ను నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకుంటానో లేదో అన్నట్టుగా మాట్లాడుతున్న మాటలు చాలా డౌట్ క్రియేట్ చేస్తున్నాయి నాకు అని చెప్పని అంటాడు. నేనెక్కడన్నాను గౌతమ్ పెళ్లి చేసుకుంటానో లేదో అని చెప్పి అనగానే నిస్తార్థం అని చెప్పి ముహూర్తాలు పెట్టినప్పుడే చూశాను, నీ ముఖంలో అసలు సంతోషం లేదు సరికదా, ఎలా దీన్ని ఆపాలా అన్నట్టుగా నీ ముఖ కవళికలు, నీ ఎక్స్ప్రెషన్స్ అండ్ అలాగే నువ్వు చూపిస్తున్నటువంటి ఆ అన్ఇంట్రెస్ట్ అంతా కూడా తెలిసిపోతుంది అని అంటాడు. అయితే ఏమంటావు ఇప్పుడు? నిజమే, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఇంకా కాస్త నేను సాధించాల్సింది ఉంది అని చెప్పని అంటే ఏం సాధించాలి నువ్వు అంటాడు గౌతమ్. నా చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి గౌతమ్, వాటన్నిటినీ ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుని నేను పెళ్లి చేసుకోవాలి అని అనగానే పెళ్లి చేసుకున్నాక కూడా క్లియర్ చేసుకోవచ్చు కదా అని చెప్పని అంటాడు గౌతమ్. పెళ్లి చేసుకున్నాక ఇంకే ఉంటుంది నా బొంద క్లియర్ చేసుకోవటానికి అని అంటే, అంటే దీన్ని బట్టి చూస్తే ఈ పెళ్లి ఒక నాటకమేమో అనిపిస్తోంది అంటే, అవును నువ్వు ఇన్ని మాట్లాడుతున్నా నాకు తెలియక అడుగుతున్నాను, దీప ఏదో కవర్ చేయడానికి నువ్వు మంచోడు అని చెప్పింది కానీ నువ్వేంటో నీ కథలేంటో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఆ పని మనిషితోటి చేసిన రాసలీలల గురించి తెలుసు, దాన్ని తీయించుకోవడానికి అదే కడుపు తీయించుకోమని చెప్పిన సలహా తెలుసు, అన్నీ తెలుసు అనగానే, మరి అన్నీ తెలిసి ఎందుకు సిద్ధపడ్డావు అంటాడు గౌతమ్. దాంతో ఎలాగూ ఇది జరగదు కాబట్టి సిద్ధపడ్డాను అంటుంది జ్యోత్స్న. అంటే ఈ నిశ్చితార్థం అంటే నెక్స్ట్ బుధవారం జరగబోయే నిశ్చితార్థం ఆగిపోతుందని నీకు కాన్ఫిడెన్సా అంటే, ఎస్, ఎలా ఆపుకోవాలో నాకు తెలుసు అని చెప్పని అంటుంది. ఎందుకు జ్యోత్స్న, ఎందుకు ఈ నాటకాలన్నీ? అసలు నీకేం కావాలనుకుంటున్నావో, నువ్వు ఎందుకు ఇదంతా చేస్తున్నావో మీ వాళ్ళతో మాట్లాడేసుకుంటే సరిపోతుంది కదా, మధ్యలో నన్నెందుకు నువ్వు అనవసరంగా వెదవని చేయటం అని చెప్పని అంటే, నేను కొత్తగా నిన్ను వెదవని చేసేదేముంది, ఆల్రెడీ నువ్వు వెదవ్వే కదా అంటుంది జ్యోత్స్న. ఇక గౌతమ్ ఇప్పుడు ఏం చేద్దామంటావు అంటే, ఏముంది, నిశ్చితార్థం రోజున నువ్వు రా, నాకు వీలైతే నేను చెడగొడతాను, నీకు వీలైతే నువ్వు చెడగొట్టు, అంతే. ఇప్పట్లో అయితే మన పెళ్లి జరగదు, కొంచెం టైం కావాలి అంతే అంటుంది. ఎంత టైం, ఎన్నాళ్ళైంది నేను వెయిట్ చేయాలి అనగానే, జస్ట్ ఒక 2 years, ఈ 2 yearsలో నేను చేయాల్సినవి మొత్తం అయిపోతాయి, అప్పుడు హ్యాపీగా మనం పెళ్లి చేసుకోవచ్చు అంటుంది. సరే, ఈ 2 సంవత్సరాల పాటు దీపను నేను చంపబోయింది నువ్వు చెప్పడం వల్లే అనే విషయాన్ని దాచిపెడతాను అని అంటాడు గౌతమ్. లేదంటే బయట పెడతావా? ఒకవేళ నువ్వు బయట పెట్టే ప్రయత్నం చేసినా, ఆ విషయాన్ని బయట పెట్టాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తున్నట్టు నాకు తెలిసినా వెంటనే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి గౌతమ్ అంటుంది. ఏంటి జ్యోత్స్న, అసలు నువ్వు ఇలా ఉన్నావేంటి? నీ మనసులో ఏదో పెట్టుకుని ఇదంతా చేస్తున్నావు అని అర్థమవుతుంది అంటాడు గౌతమ్. నీకు అర్థమైంది కదా, ఓకే, కాబట్టి సైలెంట్గా ఉండు అని చెప్పేసేసి ఇక నేను వెళ్తున్నాను అంటూ జ్యోత్స్న వెళ్ళిపోతూ ఉంటుంది. సుమిత్ర జ్యోత్స్న రావడం చూసి పక్కకు తప్పుకుని డ్రైవర్కి ఫోన్ చేసి అక్కడి నుంచి కార్ తీసుకుని వెళ్ళు, నేను ఫోన్ చేసినప్పుడు వద్దు గాని అంటుంది. అలాగే మేడం అంటూ గబగబా డ్రైవర్ కార్ తీసి పక్కన పెట్టేసేస్తాడు. జ్యోత్స్నకైతే సుమిత్ర కార్ కనిపించదు. ఇక జ్యోత్స్న ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ వెనకాలే గౌతమ్ వచ్చి వెళ్ళిపోతాడు. సుమిత్ర నిదానంగా ఒక్కో అడుగు వేసుకుంటూ వచ్చి డ్రైవర్ అని చెప్పి పోనివ్వు అని ఇంటికి వెళ్ళిపోతుంది. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత సుమిత్రకు చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క రోజు కార్తీక్ దీప ప్రవర్తిస్తున్న తీరు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా గుర్తుకొచ్చి అసలేదో జరుగుతోంది, వీళ్ళు నాకు చెప్పట్లేదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనుకుంటూ ఉంటుంది ఇక సుమిత్ర. ఇక వెంటనే ఏం చేయాలో తను ఆలోచించుకుని కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ ఒకసారి ఇంటికి రా అని చెప్పి అంటుంది. ఇంటికి వచ్చి ఎక్కడున్నావు అత్త అంటే నా గదిలో ఉన్నాను రారా అంటుంది. ఇక కార్తీక్ సుమిత్ర గదిలోకి వెళ్తాడు. అలా వెళ్ళిన కార్తీక్ని చేయి పట్టుకుని తన తల మీద పెట్టుకుని, నువ్వు నాకు తెలియకుండా ఏదో రహస్యం దాచిపెడుతున్నావని నాకు అర్థమవుతుంది, నిజం చెప్పు కార్తీక్, ఏంటా రహస్యం? నువ్వు నాకు చెప్పకుండా దాచిపెడుతోంది ఏంటి? జ్యోత్స్న అలా ఎందుకు ప్రవర్తిస్తోంది అనగానే, ఏం ప్రవర్తించిందత్తా, ఏం జరిగిందో చెప్పు అంటే, నేను జ్యోత్స్న గౌతమ్ మాట్లాడుకోవటం విన్నాను. గౌతమ్ దీపని పొడిచాడంట, అది కూడా జ్యోత్స్న చెప్పడం వల్లేనట.
నాకు అసలు జ్యోత్స్న ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. ఈ నిశ్చితార్థం కూడా జరగదు, జరగకూడదు. ఒకవేళ అలా జరిగిందంటే నిన్ను చంపేస్తానని గౌతమ్ని బెదిరిస్తోంది. అసలు ఏంట్రా ఇదంతా అంటూ ఉంటే, నీ కూతురైతే అలా ప్రవర్తిస్తుందా అత్తా అంటాడు. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, నా కూతురు కాకపోవడం ఏంటి, జ్యోత్స్న నా కూతురే కదా అంటుంది. అత్త, నీ మనస్సాక్షిని అడుగు ఒక్కసారి. నీ కూతురు దీపైతే, ఒకవేళ నీ కూతురే గనక దీపైతే దీప ప్రవర్తన నువ్వు నా కూతురు ఇలా ఉండాలి అనుకునే విధంగానే ఉందంటావా అనగానే, ఎందుకలా మాట్లాడుతున్నావురా అంటే, ఒకసారి అనుకో అత్త, ఒకవేళ నిజంగా దీపే నీ కూతురు అనుకుందాం, దీప ప్రవర్తన ఎలా ఉంటుంది? దశరథ్ సుమిత్రలకు పుట్టిన కూతురు ఎలా ఉండాలో అలాగే ఉంటుంది కదా అని అంటే, అవును ఒక రకంగా అలాగే ఉంటుంది అంటుంది సుమిత్ర. జ్యోత్స్న ఏ రకంగా చూసుకున్నా కూడా మీ ప్రవర్తనకి కానీ మీ ఆలోచన విధానాలకు కానీ దగ్గరగా ఉందా అని అంటే, లేదు, అదే కదా ఇప్పుడు నాకు అనుమానం వస్తోంది అంటే, ఉండదు కూడా అత్త, ఎందుకంటే ఆ జ్యోత్స్న పారిజాతం నోట్లోంచి ఊడిపడ్డది కాబట్టి, పారిజాతానికి ఉన్న ఏకైక కొడుకైన దాసుకి పుట్టిన కూతురు కాబట్టి అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్ అంటే, నిజమత్తా, మనం నమ్మలేని నిజం, కానీ నమ్మాల్సిన నిజం. జ్యోత్స్న మీ కూతురు కాదు, మీ కూతురు దీప. ఈ విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు. అందుకే ఎక్కడికక్కడ మమ్మల్ని ఇబ్బందులు పెడుతూనే ఉంది. దీపని చంపటానికి ఆ రోజున ప్రయత్నించింది అని చెప్పి మన శౌర్య చెప్పింది కూడా నిజమే అని అనగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఏం జరిగిందో చెప్పరా అంటే జరిగింది మొత్తం చెప్తాడు కార్తీక్. అది విని సుమిత్ర ఒక్కసారిగా ఇదంతా నిజమా కార్తీక్ అని అంటుంది. అవును, నిజంగా నిజమత్తా, మనం నమ్మలేని నిజం అని అంటూ ఉంటే అక్కడ కిటికీ శబ్దం అయ్యేసరికి ఇద్దరు అటు చూస్తారు. కానీ అక్కడ ఎవరు ఉండరు. పారిజాతం పక్కకు తప్పుకుని, అమ్మో అమ్మో జ్యోత్స్న, ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచిపెట్టావా? ఇప్పుడు సుమిత్రకు నిజం తెలిసిపోయిందే, ఇంకేముంది, ఆల్రెడీ కార్తీక్ గడికి తెలిసే ఈ నాటకం అంతా ఆడుతున్నాడు. ఇప్పుడు సుమిత్రకు కూడా తెలిసిపోయింది. ఇక మన బండారం మొత్తం బయటపడిపోతుంది. నువ్వు చేసే పనుల వల్ల ఒక్క రకంగా కాదే, ఇన్నేళ్లుగా నేను కన్న కలలన్నీ కూడా నాశనం చేసేసావు కదే అనుకుంటూ జ్యోత్స్న జ్యోత్స్న అని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.